హాయ్ ఫ్రెండ్స్, పాపులర్ టీవీకి స్వాగతం. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మిథున రాశి వారికి ధనపరంగా, గౌరవం పరంగా ఎలా ఉండబోతుందో వివరంగా చూద్దాం. ముఖ్యంగా ఆదాయం, వ్యయం, రాజపూజ్యం మరియు అవమానం ఈ నాలుగు అంశాలు మీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేయబోతున్నాయో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి. ఇరవై ఆరు శ్రీ పరాభవనామ సంవత్సరంలో మిథున రాశి వారికి సంబంధించిన ముఖ్యమైన లెక్కలు ఇవి. ఆదాయం ఎనిమిది, సంపాదనకు మార్గాలు బాగుంటాయి. వ్యయం పదకొండు, ఖర్చుల విషయంలో జాగ్రత్త అవసరం. రాజపూజ్యం ఒకటి, సమాజంలో గౌరవం, గుర్తింపు సాధారణంగా ఉంటుంది. అవమానం ఏడు, కొన్ని సమయాల్లో ఇబ్బందులు లేదా నిరాశ ఎదురు కావచ్చు. అంటే ఆదాయం ఎనిమిది ఉన్నప్పటికీ వ్యయం పదకొండు ఉండడం వలన సంపాదించిన డబ్బు కంటే ఖర్చే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆర్థిక ప్రణాళిక చాలా ముఖ్యం. మీ ఆదాయం మరియు వ్యయం యొక్క ప్రవాహం సంవత్సరంలో ఎలా మారుతుందో చూద్దాం. జనవరి నుండి మే వరకు మంచి ఆదాయం. ఈ ప్రారంభ నెలల్లో మీ ఆర్థిక పరిస్థితి చాలా స్థిరంగా ఉంటుంది. ఆదాయ మార్గాలు మెరుగ్గా ఉంటాయి. మీరు మంచి సంపాదనను చూస్తారు. అయితే పెద్ద పెట్టుబడుల పెట్టేటప్పుడు లేదా భారీ ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు నిపుణుల సలహాలు తీసుకోవడం మర్చిపోవద్దు. ఈ సమయంలో కూడబెట్టుకున్న ధనం సంవత్సరం చివరిలో ఉపయోగపడుతుంది. మే నుండి అక్టోబర్ వరకు ఆర్థిక బలం. ఈ కాలంలో ధనస్థానంలో గురువు ప్రవేశించడం వల్ల మీ ఆదాయం అమాంతం పెరిగిపోతుంది. ఇది మీకు గోల్డెన్ పీరియడ్. ఊహించని ధనలాభాలు, వారసత్వ ఆస్తులు, భూముల ద్వారా ఆదాయం లభిస్తాయి. అప్పుల సమస్యలు కూడా తీరిపోతాయి. వ్యయం నియంత్రణలోనే ఉంటుంది. మీరు ఆర్థికంగా చాలా సంతృప్తిగా, బలంగా ఉంటారు. అక్టోబర్ తర్వాత గురువు తిరోగమనంలోకి వెళ్ళడం వల్ల ఈ సమయంలో వ్యయం గణనీయంగా పెరుగుతుంది. ఊహించని ఖర్చులు, ఇంట్లో శుభకార్యాల ఖర్చులు లేదా పాత లోన్ల చెల్లింపులు మిమ్మల్ని ఒత్తిడికి గురి చేయవచ్చు. మీరు ఈ సంవత్సరం కూడబెట్టిన ధనం మొత్తం ఖర్చయ్యే అవకాశాలు ఎక్కువ. కాబట్టి అక్టోబర్ తర్వాత ఎవరికీ హామీలు ఇవ్వకుండా, అనాలోచితంగా పెట్టుబడులు పెట్టకుండా ఉండండి. నిల్వ ధనాన్ని చేతిలో ఉంచుకోవడం కంటే సురక్షితమైన మార్గాల్లో పెట్టుబడి పెట్టండి. ఇక మీ సామాజిక జీవితం, గౌరవం మరియు మీరు ఎదుర్కొనే సవాళ్ళ గురించి చూద్దాం. రాజపూజ్యం ఒకటిగా ఉండటం వల్ల వృత్తిపరంగా మీకు బాధ్యతలు పెరుగుతాయి. మీ పనికి గుర్తింపు దక్కుతుంది. ప్రమోషన్లు కూడా దక్కుతాయి. శని పదవ స్థానం ప్రభావం ఉన్నా మీరు కష్టపడటాన్ని కోరుకుంటాడు కాబట్టి ఎంత శ్రమిస్తే అంత గౌరవం పెరుగుతుంది. మీరు మీ సామర్థ్యాన్ని నిరూపించుకోవడానికి ఇది సరైన సమయం. అవమానం ఏడుగా ఉండటం వల్ల కొన్ని సందర్భాల్లో నిరాశ లేదా సవాళ్లు ఎదురవుతాయి. ముఖ్యంగా అక్టోబర్ తర్వాత ఈ సమయంలో తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల లేదా కుటుంబ సభ్యులతో చిన్న సమస్యలు రావడం వల్ల మీరు కొంచెం నిరాశ పడవచ్చు. ఎవరితోనైనా గొడవలు, తగాదాలు వచ్చినప్పుడు మీరు మధ్యలో వేలు పెట్టకుండా సహనంతో ఉండటం చాలా ముఖ్యం. ఇది అవమానాలను ఎదుర్కోకుండా కాపాడుతుంది.
మీరు సక్రమంగా, ధర్మబద్ధంగా ఉంటే ఈ అవమానం పెద్ద ప్రభావం చూపదు. మొత్తంగా మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు అనేది కష్టపడి పైకి వచ్చే సంవత్సరం. ఆదాయం బాగున్నా వ్యయం ఎక్కువ కాబట్టి తెలివిగా ప్లాన్ చేసుకోవాలి. మీరు పాటించాల్సిన ముఖ్యమైన చిట్కాలు: ఖర్చు నియంత్రణ. అక్టోబర్ తర్వాత ఖర్చులపై గట్టి పట్టు సాధించండి. ఆరోగ్య జాగ్రత్తలు. ఆరోగ్యం కోసం ఖర్చు తగ్గాలి అంటే ముందుగా జాగ్రత్తలు తీసుకోండి. పరిహారం: గురువు మరియు శని ప్రభావం తగ్గటానికి ప్రతి బుధవారం విష్ణు సహస్రనామాన్ని పఠించండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పాపులర్ టీవీకి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.